రాష్ట్రంలో గంజాయి మహమ్మారిని అరికట్టేందుకు ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలని, ఇందులో భాగంగానే గంజాయి సరఫరాను ఆపివేయాలని, అలాగే గంజాయి పొలాలను కూకటి వేళ్లతో పెరికి పారేయాలని తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ఎం సుగుణమ్మ పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో గంజాయిని ఇష్టారాజ్యంగా పెంచి యువత భవితను నాశనం అయ్యేందుకు ప్రోత్సహించిందని ఆమె తీవ్ర స్థాయిలో విమర్శించారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువైందని, ఆరేళ్ల పసిపాప నుంచి అరవై ఏళ్ల వృద్ధుల వరకు మహిళలు అత్యాచారాలకు గురవుతున్నారని ఆమె ఆవేదన చెందారు. యువత గంజాయి మత్తులో తాము ఎటువంటి ఆకృత్యాలకు పాల్పడుతున్నామో తెలియక నేరాలకు పాల్పడుతున్నారని ఆమె అభిప్రాయపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వంలో నేరాలు ఘోరాలు అనేకం జరిగాయని, ఇందులో భాగంగానే ప్రస్తుతం కూడా రాష్ట్రంలో జరుగుతున్నాయని ఆమె పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం Tirupati రాయల్ నగర్లో బసవయ్య భాగ్యలక్ష్మి దంపతుల కుటుంబంలో జరిగిన హత్య సంఘటన ప్రజలను ఉలిక్కి పడేలా చేసిందని ఆమె పేర్కొన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయని ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, హోం మినిస్టర్ అనితలు ఈ విషయంలో జోక్యం చేసుకుని శాంతి భద్రతలు నెలకొల్పి ప్రజలకు మంచి పాలన అందించే దిశగా అడుగులు వేస్తోందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో గత ప్రభుత్వ కాలంలో ప్రజా వ్యతిరేక పాలనలో భాగంగా కడప, మాచర్ల, విశాఖపట్నం తదితర ప్రాంతాలలో జరిగిన వివిధ ఈ సంఘటనలన్నిటికీ ప్రధాన కారణం గంజాయి విస్తృతంగా రాష్ట్రంలో విక్రయింపబడటమే అని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర హోంమంత్రి గంజాయి పూర్తిగా అరికట్టడంలో ఉక్కుపాదం మోపి ఆ దిశగా అడుగులు వేస్తున్నారని ఆమె హర్షం వెల్లిబుచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో బ్యాంకు శాంతమ్మ, విజయలక్ష్మి, తెలుగుదేశం పార్టీకి చెందిన మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో గత పరిపాలనలో నాయకులు చేసినటువంటి దుర్మార్గపు గంజాయి మాదక ద్రవ్యాల్ని యువతకి అలవాట్లు చేసి వారి ద్వారా అరాచకపు దౌర్జన్యాలు చేయడం, చిన్న పిల్లల్ని కూడా నిర్బంధించి వాళ్ళను నాశనం చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం ఎన్నో అప్పటికప్పుడు కూడా అప్పుడప్పుడే ఎండగడుతూ వచ్చాం. ఆ గంజాయికి యువత బానిసలై వాళ్ళు జీవితాలు నాశనం అయిపోవడం, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో మనమంతా కూడా చాలా చాలామంది ఈ గంజాయి బాధితులు పెట్టినటువంటి టార్చర్లకి చాలామంది కూడా బలైపోయినటువంటిది మనం చూసాం. ఈ గంజాయి సేవిస్తున్నటువంటి యువత కానివ్వండి, ఈ గంజాయి వలన మరి అమ్ముతూ ఈ రోజున అదే వ్యాపారంగా పెట్టుకున్నటువంటి వారిని కానివ్వండి కూడా తగిన శిక్షించి దీని నిర్మూలనకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది అని కూడా తెలియజేస్తూ, ఇదంతా చూస్తుంటే అసలు ఏం జరుగుతూ ఉంది, ఎలా మనకు భద్రత, ప్రతి ఒక్క మహిళ కాదు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ప్రతి ఒక్కరు కూడా భయపడాల్సిన భయప భయభ్రాంతులతో జీవించాల్సినటువంటి పరిస్థితి ఉంది అంటే మరి ఇంతకన్నా ఉదాహరణ అయితే ఉండదు. తర్వాత ఆ అమ్మాయే అమ్మాయి దగ్గరే అమ్మాయి కీసే పెరుక్కొని ఆ బండిలోనే వాళ్ళు ఆ తాళాలన్నీ తీసుకొని అతను పారిపోయాడు. సరే, ఇదంతా జరిగితే ఈ రోజున మరి మనం ఎన్నో ఇలాంటి సంఘటనలు చూసాం. వాళ్ళ ఆ పెద్దామె భాగ్యలక్ష్మి, ఆయన బసవయ్య గారి సతీమణి, ఆమెకు ఆత్మకు శాంతి కలగాలని, మరి ఆ గాయపడినటువంటి బాలికలు త్వరలో కోలుకోవాలని, గంజాయి అమ్మకాలపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా గంజాయి సరఫరా చేసేటువంటి మార్గాలను గుర్తించి మొట్టమొదటిగా మూసివేయడం కీలకం. తరువాత గంజాయి వనాలు ఎక్కడున్నాయో వాటిని అన్నింటినీ కూడా ధ్వంసం చేయాల్సిన అవసరం పోలీసులు దీని మీద ఒక ప్రత్యేక సెల్ కూడా దీనికి ఏర్పాటు చేసి ప్రత్యేక నిఘా పెట్టి మరి వీటిని తప్పకుండా ఏ విధంగా అయితే మనము ఒక పోలియో లాంటి మహమ్మారినే మనము నిరోధించగలిగాం అంటే ప్రజల అండతో, ప్రజల సహకారంతో, ఒక అవగాహన తీసుకురావడంతో ఇవన్నీ కూడా చేయడం మానవ మాతృలకి కష్టమేమి కాదు.